పదమూడవ పాసురం. புள்ளின்வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளி களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவை கிளம்புக்கார் வெள்ளி எழுந்து வியாழ முறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதுரி கண்ணினாய் குள்ள குளிர குடைந்து நீராடாதே பள்ளிக்கடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிருந்து கலந்தேலோரெம்பாவாய். పన్నెండవ పాసురంలో ఆండాళ్ తల్లి గోపికని నిద్రలేపుతూ, కృష్ణుణ్ణి కాకపోతే రాముడి గురించి పా పాడుకుందాంలేమ్మా, నువ్వైతే నిద్ర లేచిరా, మనందరం వెళ్ళాలి అని చెప్పి లేపుతుంది కదా. ఈ మాటలు విన్నటువంటి మిగతా గోపికలు వాళ్ళలో వాళ్ళు వాదులాడుకోవడం మొదలు పెడతారు. రెండుగా చీరిపోతారు. ఒకళ్ళేమో కృష్ణుడు గొప్పవాడు, మా కృష్ణుడు అంటే, ఒకళ్ళేమో మా రాముడు, అలా అనుకుంటూ మీ రాముడేంటి మా కృష్ణుడేంటి అనుకుంటూ ఇద్దరు మాట్లాడుకోవడం మొదలు పెడతారు. మా కృష్ణుడేమో బకాసురుడు అనే రాక్షసుడిని చంపాడు అంటే, మా రాముడు పది తలల రావణాసురుడిని చంపాడు అని వాళ్ళల్లో వాళ్ళు వాదులాడుకోవడం మొదలు పెడితే, అప్పుడు ఒక వృద్ధ గోపిక వచ్చి, రాముడు వేరు కృష్ణుడు వేరు కాదమ్మా, ఇద్దరు ఒకటే, ఇద్దరు గురించి పాడుకోండి అని చెప్పి చెప్తుందన్నమాట. అప్పుడు ఆండాళ్ తల్లి ఓ పక్కన ఇలా బయట గొడవ జరుగుతుంటే ఈ గోపిక దగ్గరికి వచ్చి, చాలా అందమైన గోపికట ఈ గోపిక, ఈ గోపిక దగ్గరకు వచ్చి, రాత్రి అయిపోయింది, పగలైపోయింది, మళ్ళీ తెల్లవారిపోయింది, ఇంకా నువ్వు లేవలేదేంటమ్మా, రా మనం మళ్ళీ అంద శుచిగా శుభ్రంగా స్నానం చేసి ఆ భగవంతుడి గురించి మనము మాట్లాడుకోవాలి, పాట పాడాలి అని చెప్పేసి గోపికని నిద్రలేపుతుంది ఆండాళ్ తల్లి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.